2025లో భారత్ చలనచిత్ర పరిశ్రమపై సెన్సార్ బోర్డుతో పాటు కేంద్ర ప్రభుత్వం నిఘా మరింత కఠినంగా మారింది. రాజకీయ సున్నితాలు, దౌత్యపరమైన కారణాలు, అశ్లీలత ఆరోపణలు, సెన్సార్ నిబంధనల ఉల్లంఘనల నేపథ్యంలో ఈ ఏడాది పలు సినిమాలు థియేటర్లకు దూరమయ్యాయి. హిందీతో పాటు మలయాళం, తమిళ సహా పలు భాషలకు చెందిన చిత్రాలు ఈ జాబితాలో ఉన్నాయి. ముందుగా ఎక్కువగా చర్చకు వచ్చిన చిత్రం అబీర్ గులాల్. పాకిస్తానీ నటుడు ఫవాద్ ఖాన్ నటించిన ఈ సినిమా పహల్గాం ఉగ్రవాది దాడి తర్వాత ఏర్పడిన ఉద్రిక్తతల నేపథ్యంలో ఇండియాలో పూర్తిగా బ్యాన్ అయింది. కేంద్ర ప్రభుత్వంతో పాటు సినీ కార్మికుల సంఘం పాక్ కళాకారులపై నిషేధం విధించడంతో ఈ సినిమా విడుదల నిలిచిపోయింది. యూట్యూబ్ నుంచి పాటలు కూడా తొలగించబడ్డాయి. మానవ హక్కుల కార్యకర్త జీవితం ఆధారంగా తెరకెక్కిన పంజాబ్ 95 పై సెన్సార్ బోర్డు ఏకంగా 120కి పైగా కట్స్ సూచించింది. దర్శకులు దీనికి అంగీకరించకపోవడంతో వివాదం ముదిరి సినిమా విడుదలకే నోచుకోలేదు. అతిగా బోల్డ్ కంటెంట్ కారణంగా అగ్ర సెన్సార్ అడ్డంకిని ఎదుర్కొంది. థియేటర్ సర్టిఫికెట్ నిరాకరణతో ఈ సినిమా ఓటీటీ మార్గాన్ని ఎంచుకుంది. టైటిల్, పాత్రల రూపకల్పన వ్యక్తిగత విమర్శలకు దారితీస్తుందన్న కారణంతో షాదీకి డైరెక్టర్ కరణ్ ఔర్ జోహార్పై సెన్సార్ ఆంక్షలు విధించబడ్డాయి. దీంతో ఈ సినిమా కూడా విడుదల కాలేదు. మలయాళంలో భారీ వివాదానికి కారణమైన చిత్రం హాల్. బీఫ్ బిర్యానీ సన్నివేశాలు, కొన్ని పదాల వినియోగంపై అభ్యంతరాలు వ్యక్తం చేసిన సెన్సార్ బోర్డును సర్టిఫికేషన్ నిరాకరించింది. చివరకు కోర్టు జోక్యంతో మార్పులు చేసి డిసెంబర్ చివరలో విడుదలైంది. ఇవే కాకుండా కేరళ అంతర్జాతీయ చలన చిత్రోత్సవంలో ప్రదర్శించాల్సిన 19 సినిమాలకు కేంద్ర సమాచార ప్రసార శాఖ అనుమతి నిరాకరించడం సంచలనం సృష్టించింది. గాజా నేపథ్యంలో రూపొందిన పాలస్తీనా చిత్రాలు, Russian classic Battleship Potemkin, Spanish చిత్రం బీఫ్, అలాగే కెన్స్లో ప్రశంసలు పొందిన హిందీ చిత్రం సంతోష్ కూడా స్క్రీనింగ్ అనుమతి పొందలేకపోయాయి. మొత్తంగా చూస్తే 2025 సంవత్సరం భారతీయ సినీ పరిశ్రమకు సెన్సార్ సవాల్గా మారింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.